Bigg Boss rule కూడా కాదు ఇది.
రూల్ ఏంటి? గొడవ పడాలని చూస్తున్నారు.
సరే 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 సరే.
తప్పే ఉంది ఇందులో. బిగ్ బాస్ రూల్ ఏంటి?
ఫస్ట్ అరవకుండా మాట్లాడండి.
మీరు ఇప్పుడు ఏం చెప్పాను నేను? తప్పేం చెప్పానని మీరు అవును ఉంది
ఎందుకు అరుస్తున్నారు? ఏమైంది? ఎందుకు అరుస్తున్నారు?
చూస్తున్నా ఇందాక. అలాగే ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటే ఏంటి?
మధ్యలో మీరు ఎందుకు వస్తున్నారు అసలు? మీరు ఎందుకు వస్తున్నారు మధ్యలో?
ఇప్పుడు నేను చెప్పిన దానిలో కదా నువ్వు వచ్చావు మధ్యలో.
అయ్యో మాధవి గారు, మీతో మాట్లాడుతున్నానా నేను అన్నా బిగ్ బాస్ రూలా అని అడిగాను.
ఆ ఆ అవును రూలే. మీరు లైట్స్ ఎందుకు ఆపుతున్నారు బిగ్ బాస్?
బిగ్ బాస్ rule చెప్పలేదు, బిగ్ బాస్ మీరు ఒప్పుకునేదేంటి?
బిగ్ బాస్ ఎందుకు ఆపుతున్నారు? నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను.
మీరెవరు ఒప్పుకోవడానికి?
నా హెల్త్ ఇది, నా హెల్త్, నా హెల్త్.
ఆ, మీ హెల్త్ అయితే మూడింటి వరకు మీరు పడుకోలేదండి.
మీరు నిద్ర పట్టిన ఒకరు చేస్తే బయటకు వెళ్ళి కూర్చున్నా.
మీరు ఇష్టం వచ్చినట్టు ఏదో నోరు ఉంది కదా అని మాట్లాడకండి.
ఆ అలాగలాగే మీలా ఇష్టం వచ్చినట్టు ఎవరు చేయట్లేదు, సరేనా?
ఆ, ఎవరు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు?
మీలాగ ఇష్టం వచ్చినట్టు ఎవరు బిహేవ్ చేయట్లేదు.
ఏం బిహేవ్ చేస్తున్నారు? ఏం బిహేవ్ చే-
చూడండి, లైట్స్ ఆపిన తర్వాత ఎవరు మాట్లాడడం లేదు. లైట్స్ ఎందుకు ఆపుతున్నాడు బిగ్ బాస్? ఊరికి ఆపుతున్నాడా?
అసలు ఎందుకు
పడుకోండి అని చెప్తున్నారు కదా. బిగ్ బాస్ రూలా ఏంటా క్వశ్చన్ ఏంటి?
బిగ్ బాస్ రూల్ ఉందా అని అడుగుతున్నాను నేను.
ఉంది.
ఉంది అని చెప్పడానికి మీరెవరు?
నేను ఒక మీకు మెంబర్ని, ఇక్కడ హౌస్ మెంబర్ని.
మీరు చెప్పిన మాట నేను వినటానికి హౌస్ లోకి రాలేదు.
వినకపోతే వెళ్ళిపోండి.
మీరు వెళ్ళిపోండి అలాంటప్పుడు.
అదే చెప్తున్నాను, బిగ్ బాస్ చెప్తే వెళ్ళిపోతాను లైట్స్ ఆపిన తర్వాత.
అసలు మీతో మాట్లాడలేదు, ప్రతిదానికి ఎందుకు వస్తున్నారు? మీతో మాట్లాడానా నేను?
ఇప్పుడు మీరు వచ్చారు కాబట్టి మాట్లాడుతున్నా.
అసలు మీ పేరైతే నేను మాట్లాడలే మాట్లాడలేదు.
మరి ఎవరి కోసం చెప్తున్నారు?
నేను ఇందాక మేడంతో మాట్లాడుతున్నా, మీకు ఎందుకు?
నేను కూడా మీకు చెప్తున్నాను, మీరు బిగ్ బాస్ రూలా అంటే మాట్లాడితే ఊరుకోను.
నాకు చెప్పకండి, నాకు చెప్పకండి, మీరెవరండి?
లైట్స్ నా హెల్త్, నా హెల్త్ చెప్తున్నానా?
అసలు ఎవరు?
అర్థం కావట్లేదా?
అలా అరవటం కూడా తప్పే, హెల్త్ హెల్త్ ప్రాబ్లం అవుతుంది, అలా అరవకండి.
ఆ నా ఇష్టం వచ్చినట్టు అరుస్తాను.
మరి ఇది నా ఇష్టం.
మీరు మాట్లాడుతుంటే మాకు నిద్ర పట్టట్లేదు.
మీ చెవులో వచ్చి మాట్లాడుతున్నానా?
మీరు గుసగుసలు మాట్లాడే కె నవ్వినా మాకు నిద్ర పట్టట్లేదు.
మీరు ఎంత పెద్ద పెద్దగా హౌస్ లో అరుస్తుంటే మాకు చిరాగ్గా ఉంది.
అవును, ఆ చిరాగ్గా ఉంటే బయటకు వెళ్ళి కూర్చోండి.
మరి మీరు చిరాగ్గా ఉంటే బయటకు వెళ్ళి పడుకోండి.
లైట్స్ ఆపినంత వరకు నవ్వుతావా అరుస్తావా నీ ఇష్టం.
ఏ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి, ఇష్టం వచ్చినట్టు నోరు ఉంది కదా అని మాట్లాడకండి.
నువ్వు కెక్క కెక్క నవ్వుతావా ఏం చేస్తావో. ఆ అలాగే అలాగే.
ఏంటి ఏదో నోరు ఉంది కదా అని ఓ అరిచేస్తే అయిపోదు.
అవునవును అయిపోద్దు. మీతో మాట్లాడేస్తే అసలు నాకేంటి?
ఆ, అసలు ఎందుకు మాట్లాడారు మరి నాతో?
లైట్స్ ఆపిన తర్వాత మాట్లాడకూడదని చెప్తే ఎందుకండి క్వశ్చన్స్?
అసలు ఏమని ఎవరు అడిగారు? ఏమెందుకు వస్తుంది మధ్యలో?
బిగ్ బాస్ రూలా? అదేంటి క్వశ్చన్ ఏంటి?
మీ పేరు చెప్పు అడిగానా నేను?
అదేం క్వశ్చన్ బిగ్ బాస్ రూలా?
నా ఇష్టం అమ్మా, నేను అడుక్కుంటా. నేను మిమ్మల్ని అడిగానా? మీరు ఎందుకు వస్తున్నారు మధ్యలో ఊరికే?
ఏ ఎక్కువ మాట్లాడకు.
ఏ ఏ హూ అని అంటే పట్టానికి ఎవరు లేరు.
ఆ ఎవరికి ఎవరు ఇక్కడ కూడా మీరే, మీరు కిక్క కెక్క అని అవుతుంది, మేము పడ్డానికి లేము.
నా ఇష్టం, నా నవ్వు నేను నవ్వుకుంటా.
పడుకునే టైంలో నవ్వితే అసలు ఊరుకోము.
మీ పక్కకు వచ్చి నేను నవ్వలేదు కదా, అది మీ ప్రాబ్లం, మీ ప్రాబ్లం.
ఎక్కడ నవ్వినా వినిపిస్తుంది కదా. ఎవరి ప్రాబ్లం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతూ? తెలుగు మాట్లాడు, తెలుగు మాట్లాడుతున్నా.
ఆ తెలుగు మాట్లాడుతున్నావు.